Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న లాస్ట్లో మదనపల్లి, అంగళ్ళు, ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అది లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్కి ఈరోజు ఇంచుమించుగా దిగుమతి అయితే నిన్నలాగే వచ్చింది, పెద్దగా మార్పు లేదు. ఇంకా నిన్న మదనపల్లి చూసుకుంటే ఏడు వందలు అయితే సూపర్ టాప్ పడింది. ఇంకా యావరేజ్ మార్కెట్ అంతా నాలుగు వందల నుంచి ఆరు వందలు, ఆరు వందల ముప్పై లోపల అయితే నడిచింది. ఇంకా అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళు కూడా ఏడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ అంతా మూడు వందల యాభై, నాలుగు వందల నుంచి ఆరు వందల యాభై వరకు అయితే పలికాయి. ఇక ములకలచెరువు చూసుకుంటే నిన్న కొంచెం మార్కెట్ అయితే వంద రూపాయల వరకు అయితే రైజ్ అయింది. ములకలచెరువు మాత్రమే ఆరు వందల ముప్పై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా యావరేజ్ మార్కెట్ మంచి క్వాలిటీలు ఉంటే ఐదు వందల పైన నచ్చాయి అన్నీ. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.